మరి ఎంతో సంతోషంగా ఘనంగా ప్రజలందరూ కూడా జరుపుకున్నారు. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము. రాబోయే రోజు మరి ఈ జనవరి ఇరవై ఆరు నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇరవై ఆరు నుంచి ఇంకా నాలుగు పథకాలు కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతున్నది. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కూడా అన్ని విధాలా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి రేపు ఇరవై ఆరు నుంచి కూడా రైతు భరోసా, మరి పేదవాళ్లకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, మరి అనేక విధాలుగా ఇచ్చినటువంటి హామీలను కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఈరోజు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం మరి ముందుకెళ్తా ఉన్నది. అలాగే ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఆలోచన చేసే పార్టీగా ఈరోజు ప్రజాప్రభుత్వంగా మరి ముందుకెళ్తా ఉన్నది. అందరూ కూడా ఈ రాష్ట్రంలో పేద ప్రజలు అందరూ హ్యాపీగా ఉండాలని, అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం మరి ముందుకెళ్తా ఉన్నది. కాబట్టి అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరగబోతున్నది. అందరూ కూడా మరి ప్రభుత్వం వైపు ఆలోచన చేసి అందరూ కూడా స్థానిక ఎన్నికలను మరి అన్ని సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ అందరూ కూడా గెలిపించి ముందుకెళ్ళాలని కూడా నేను వాళ్ళకి ఏ ఎటువంటి అవసరం ఉన్నా కూడా మా తరపున కూడా మరి ఇక్కడ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా మా సహకారం, సహాయ సహకారం ఉంటుంది అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.